Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు నేను కందిపప్పు వండుతున్నా. ఈరోజు మాది కందిపప్పు. ఇదో కప్పడి కందిపప్పు తీసుకొని మంచిగా నీట్గా 3 సార్లు కడిగి అల్ల తగినంత వాటర్ వేసి ఉడికించుకుంటానికి మిరపకాయలు, పచ్చిమిర్చి తగినన్ని వేసిన, చింతపండు, 2 టమాటాలు, పసుపు, ఉప్పు వేసి స్టవ్ పైన పెట్టి ఇక మూత వేసుకుంటున్నా. ఇక పప్పు ఉడుకుతాక టైం పట్టుద్ది కాబట్టి అన్నం పెట్టుకున్నాం పక్కన. బియ్యం, ఇక బియ్యము, ఇక గిలాసుడు బియ్యం పోసిన. గిలాసు బియ్యం మంచిగా నీట్గా కడుక్కొని ఈ గిలాసుడు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసి వండుకున్నట్టయితే, వాటర్ వేసినట్టయితే సరిపోతుంది. మనం గంజి తీయకుండా అల్లనే ఉడుకుద్ది. ఇక మనం తాలింపు కావాల్సిన రెడీ చేసుకొని పెట్టుకుంటే పప్పు ఉడికినాక తాలింపు పెట్టుకోవచ్చు. ఇక మేము అంట్లు తోమేది, బట్టలు ఉతుక్కునేది ఇక్కడ. చూడండి ఎంత బాగా జామ చెట్టు ఈతల ఒక్క చెట్టున్నా చాలు ఏమో కాయలు కాస్తాయి జామకాయలు. ఇవి అయితే చూడండి ఎట్లున్నాయో జామకాయలు, మస్తు కాస్తుంది ఈ చెట్టు. మంచిగా మనం అంటే రూమ్ నిలబడి చూస్తే పచ్చగా పచ్చదనం జామకాయలు ఎంత మంచిగా కనపడతాయి.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. పోపు పెట్టుకుంటాను, కళాయి తీసుకుందాం పప్పుకి. ఇక అన్నం అయితే ఉడికింది. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేస్తే ఇక ఇట్లా ఉడుకుద్ది. కొంచెం గుంజుకునేది ఉంది, గుంజుకొనిద్దాం. ఇక గంజి తీయకుండా ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేస్తే చాలు, మంచిగా అయిద్ది అన్నం. కొంచెంసేపు గుంజుకోవాలి. ఇక పప్పు అయితే ఉడకలేదు, ఇంకా పప్పు టైమే పట్టుద్ది. పప్పులో చింతపండు వేస్తే కలరే మారింది, నల్ల చింతపండు, పాత చింతపండు కాబట్టి. ఇక మన ఆడవాళ్ళకైతే ఈ సామాన్లు అంటే ఇష్టము. ఈ కడగ రుద్ద ఈ పనులే మనకి టైం తెలియదు. మస్తు పనులు ఉంటాయి ఆడవాళ్ళకి ఇంట్లో. అయినా వాళ్ళకి కష్టం అనిపించకుండా చేస్తారు. ఈ సామాన్లు అంటే మనకు ఎంతో సంతోషం కాబట్టి కష్టం అనేది తెలియకుండా చేస్తారు. ఆడవాళ్ళ పనులు అయితే కనపడవు ఇంట్లో, చాలా పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసిన. ఇక అన్నం దింపేసిన, అన్నం అయింది. తాలింపు పెట్టుకున్నాం. ఇక నూనె వేడెక్కినాక ఇక పప్పు అయితే ఉడికింది. ఎనుపుకుందాం పప్పును మెత్తగా. స్టవ్ ఆఫ్ చేసి మెత్తగా ఎనుపుకుందాం.
ఇక పప్పు అయితే ఇలా మెత్తగా ఎనుకున్నాక మనము చిక్కగా కావాలన్నా పలచగా కావాలన్నా చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇక తాలింపు అయితే ఇక నూనె వేడైంది. ఇగో ఆవాలు వేసిన, ఇగో ఎల్లిపాయలు, మిరపకాయలు, పసుపు. ఇక అటు పలచగా కాకుండా ఇటు చిక్కగా కాకుండా ఈ రకంగా అయితే మాకు చాలు. ఇంకా పలచగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసినాం కాబట్టి కొద్దిసేపు వేడి పెట్టాలి. పప్పు అయితే రెడీ అయింది. కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Okay, bye bye. Like కొట్టండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.